దేశానికి అన్నం పెట్టడం కోసం అహర్నిశలు కృషి చేసే రైతన్నలకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాను. ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం. Swarnandhra two zero four seven మార్గనిర్దేశక పది సూత్రాల్లో ఫార్మర్ అండ్ అగ్రిటెక్ అనేది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సూత్రం. Swarnandhra two zero four seven లక్ష్య సాధనంలో భాగంగా వ్యవసాయ రంగంలో పదిహేను శాతం వార్షిక వృద్ధిని సాధించడానికి పదకొండు వ్యవసాయ పంటలను గ్రోత్ ఇంజిన్లుగా గుర్తించి వాటి దిగుబడి పెంచడం మరియు ప్రకృతి వ్యవసాయంలో విస్తీర్ణం పెంపుకి కార్యాచరణ రూపొందించాం. ఇది మంచి ప్రభుత్వం, ప్రజలు మేలు కోరే ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం తరపున వ్యవసాయం మరియు అనుబంధ శాఖల బడ్జెట్ కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి గాను మొత్తం నలభై ఎనిమిది పాయింట్ నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్లు నలభై ఎనిమిది వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఒకటి నాలుగు కోట్లు ప్రతిపాదిస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ను సభ ఆమోదం గురించి ప్రవేశపెడుతున్నాను.